హాయ్ అండి, welcome to Hema's Fashion Kitchen. ఈరోజు వీడియోలో ఏమిటంటే హోమ్ సిరీస్లో భాగంగా sanitary ware చూడబోతున్నాము. అంటే bathroom కు సంబంధించినవన్నీ చూస్తున్నాం అన్నమాట. కమోడ్స్, ట్యాప్స్, వాష్ బేసిన్స్ అన్నీ ఉంటాయి. అండ్ ఇప్పుడు కొత్త టెక్నాలజీ ఉన్నవి పెట్టుకోవాలంటే ముందుగా ఏం జాగ్రత్తలు తీసుకోవాలి అవన్నీ కూడా మీకు క్లియర్గా ఈ వీడియోలో చెప్తాను. సో కొత్తగా ఇల్లు కట్టుకునే వారికి చాలా యూస్ఫుల్గా ఉంటుంది. వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూడండి. నా ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే తప్పకుండా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో రిలేటివ్స్తో షేర్ చేయండి. ఇప్పుడు మనము jaguar ఎక్స్పీరియన్స్ సెంటర్లో ఉన్నాము. ఇందులో jaguar కి సంబంధించిన అన్ని ఐటమ్స్ ఉంటాయన్నమాట. కమోడ్స్, వాష్ బేసిన్స్, ఇంకా బాత్ టబ్లు, ట్యాప్స్, షవర్స్ అన్నీ jaguar కి సంబంధించినవి డిస్ప్లే ఉంటాయి. మనం సెలెక్ట్ చేసుకుంటే వాటి ప్రైస్ లిస్ట్ అనేవి మనకి చెప్తారనమాట.
చెప్కి.
చూస్తున్నారు కదా, ఏవైనా కూడా చాలా మోడల్స్ ఉన్నాయి. ట్యాప్స్ అయినా, షవర్స్ అయినా, మన కమోడ్స్ అయినా అన్నీ కూడా. ఇవి చూసారు కదా, ఇవే ఇప్పుడు కొత్తగా పెట్టుకునే ట్యాప్స్. అంటే వీటికి డైవర్టర్ లోపలే వస్తుంది. హాట్ కోల్డ్ మిక్స్చర్ చేసుకునేదంతా లోపలే వస్తుంది. బయటకు జస్ట్ ఓన్లీ ట్యాప్ లాగా కనిపిస్తుంది అంతే. ఇవి పెట్టుకోవాలంటే మనం ప్లంబింగ్ ఫస్ట్ స్టేజ్లోనే, అంటే పైప్స్ కనెక్షన్స్ ఇస్తూ ఉంటారు కదా, సిమెంట్ వర్క్ జరుగుతుండగానే అప్పుడే మనం చెప్పాలి, డైవర్టర్స్ లోపల బిగిస్తారనమాట. ఇవైతే మనం తర్వాత అయినా ఫిక్స్ చేసుకోవచ్చు ఇలాంటివి పెట్టుకుంటే కనుక. కానీ పెద్ద పెద్ద ట్యాప్స్ ఉంటాయి కదా, ఇలా పెట్టుకుంటే ప్రైస్ రేంజెస్ కూడా కొంచెం ఎక్కువే ఉంటాయి నార్మల్ వాటికి, వాటిలో డైవర్టర్స్ ఉండే వాటికి కూడా. సో అది చూసుకొని మీ బడ్జెట్కి తగ్గట్టు పెట్టుకోండి. చూసారు కదా, వాష్ బేసిన్స్ కూడా చాలా రకాలే ఉంటాయి. లోపలికి వెళ్ళిపోయేవి ఉంటాయి, పైన వాంటి లాగా పెట్టుకునేవి ఉంటాయి, ఇలాంటివి కూడా ఉంటాయి. ఇక్కడ చూస్తున్నారు కదా, జస్ట్ వాష్ బేసిన్ లాగా అరేంజ్ చేసుకునేవి అన్నమాట. చూసారు కదా, ఇలా పొడవుగా వచ్చేవి కూడా ఉంటాయి. ఇంకా ఇంకా కమోడ్స్ విషయానికి వస్తే కమోడ్స్ మనకి వాల్ మౌంటెడ్ ఉంటాయి, ఇంకా సింగిల్ పీస్లు ఉంటాయి కదా. ఇంతకుముందు వచ్చేలాగా ఫ్లష్ ట్యాంక్ వేరుగా, commode వేరుగా ఉండేవి. ఈ మధ్య కాలంలో రావట్లేదు అలాంటివి. కానీ అదే సక్సెస్. ఈ వన్ పీస్లు ఏంటంటే కొన్ని ఫెయిల్యూర్ మోడల్స్ అనే చెప్పాలి. ఫ్లష్ ట్యాంక్ త్వరగా ఫిల్ అవ్వదు అండ్ ఫ్లష్ కూడా వాటర్ ఎక్కువగా రావన్నమాట కొన్నింటిలో. సో అవి చూసుకొని కొన్ని తీసుకోవాలి ఇలాంటి వన్ పీసులు తీసుకోవాలనుకుంటే.
ఇలాంటి షవర్స్ కూడా ఇలా రకరకాలు వస్తున్నాయి కదా, అవి కూడా పెట్టుకోవాలనుకుంటే డైవర్టర్స్ ముందుగానే పెట్టుకోవాలంట. వాటికి కూడా లోపలికి పెట్టేలాంటివి. నార్మల్ పైనుంచి వచ్చే షవర్స్ అయితే పెద్ద షవర్స్ అయినా కూడా మనం తర్వాత అయినా ఫిక్స్ చేసుకోవచ్చు. ఇంకా వాల్ మౌంటెడ్ కమోడ్స్ విషయానికి వస్తే వాటికి కూడా లోపలే ముందుగానే ఫిక్స్ చేస్తారు. ఇక్కడ చూపిస్తున్నారు కదా, రాడ్స్ బ్లాక్వి కనిపిస్తున్నాయి కదా, అవి మధ్య వాటి మధ్యలో సైజ్ అనేది సెవెన్ ఇంచెస్ ఉంటాయంట, నైన్ ఇంచెస్ కూడా ఉంటాయంట. సో సెవెన్ ఇంచెస్ అయితే మనకి చాలా మోడల్స్ దొరుకుతాయి. తర్వాత నైన్ ఇంచెస్ అయితే ఎక్కువ మోడల్స్ ఉండవు అన్నమాట. సో అది చూసుకొని మీరు పెట్టుకుంటే బెటర్ అన్నమాట. అక్కడ పైకి కనిపించింది కదా, అది ముందుగానే లోపల ఫిక్స్ చేస్తారనమాట. సో పైప్స్ కనెక్షన్స్ అప్పుడే ప్లంబర్కి చెప్పాలి మనం వాల్ మౌంటెడ్ పెట్టుకోవాలనుకుంటున్నామని. ఇది చూసారు కదా, ఇది ఎలక్ట్రిక్ commode అన్నమాట. ఇది మనం అక్కడికి దగ్గరికి వెళ్ళగానే క్యాప్ అనేది ఓపెన్ అయిపోతుంది. ఇందాక వెళ్ళి చూసాము, అప్పుడు వీడియో అనేది ఆన్ చేయలేదు. ఒక టూ త్రీ మినిట్స్ తర్వాత అదే ఆటోమేటిక్గా క్లోజ్ అయిపోతుంది. మళ్ళీ క్లోజ్ అయిపోయిన తర్వాత నీకు మీకు మళ్ళీ చూపిస్తున్నాను. ఇక్కడ చూడండి, సెన్సార్ ద్వారా ఇది వర్క్ చేస్తుంది. దీని ప్రైస్ వచ్చేసి లక్ష యాభై వేలు సంథింగ్ ఎంతో చెప్పాడు అనమాట. లక్ష ఎబోనే చెప్పాడు. సో ఇక్కడ ట్యాప్స్ ఉన్నాయి కదా, బర్డ్ ట్యాప్స్, వీటి ప్రైస్ కూడా ఫిఫ్టీ సిక్స్ థౌజండ్ చెప్పాడు. అసలు భలే ఉన్నాయి <laughs> చూడ్డానికి, అండ్ ప్రైస్ వింటే కూడా ఆశ్చర్యంగా అనిపించారు ఎంత ప్రైజెస్. ఆ ట్యాప్ ట్యాప్ అయితే అందులో ఏముందని అంత ప్రైస్ పెట్టారో అర్థమే అవ్వలేదు అసలు. సో ఇంకా లైట్స్ అవన్నీ కూడా ఉన్నాయన్నమాట. అవి జస్ట్ ఊరికే చూడడానికి వచ్చాము. ఇది jaguar ఎక్స్పీరియన్స్ సెంటర్ అయిపోయింది. ఇంకా తర్వాత ఇంకా దగ్గరలో ఉన్న శానిటరీ షాప్కి వెళ్ళాము. ఇంకా అక్కడ ఓన్లీ jaguar కాకుండా అన్ని రకాలు అన్ని బ్రాండెడ్ దొరుకుతాయి అన్నమాట. jaguar అంటే ఎంతైనా కొంచెం ప్రైస్ రేంజెస్ ఎక్కువగానే ఉంటాయి. సో మేము చూసుకొని ఏది అంటే jaguar కొన్ని, Cera కొన్ని అలా రకరకాలుగా తీసుకున్నాం అనమాట. అందుకని ఇంకా ఇక్కడ లోకల్ షాప్కే వచ్చేసాం. ఇంకా చూసారు కదా, వాష్ బేసిన్స్ కూడా చాలా రకాలే ఉన్నాయి ఇక్కడ కూడా. ఇంకా అన్నీ లుక్కే అండి, చాలా టైప్సే ఉన్నాయి ఇక్కడ కూడా. కమోడ్స్, ట్యాప్స్ అన్నీ రకరకాలు ఉన్నాయన్నమాట. అన్ని కంపెనీస్ ఉంటాయి కాబట్టి ఎక్కువ పెట్టుకుంటారు వీళ్ళు స్టాక్ అనేది. bathroom కి సంబంధించిన యాక్సెసరీస్ కూడా చాలానే ఉన్నాయి ఇక్కడ. సో ఇవి డైవర్టర్స్ అన్నమాట, ట్యాప్స్. వీటి గురించి మీకు ఆల్రెడీ ఎక్స్ప్లెయిన్ చేశాను కదా.
షవర్స్ లాంటివి పెట్టుకోవాలనుకుంటే కూడా నా హెల్త్ ఫాసెట్ అవన్నీ కూడా మనం స్టీలు పెట్టుకుంటేనే బెటర్ అన్నమాట. సో గ్లాస్ పార్టిషన్ పెట్టుకోవాలనుకుంటే అవి కూడా రకరకాలు ఉన్నాయి. మాకు కూడా ఈ మధ్య తెలిసింది, గ్లాస్ అంటే ఓన్లీ గ్లాసే ఉంటుంది అనుకున్నాము, ఫైబర్ ఉంటుందంట, గ్లాస్లో కూడా చాలా రకాలు ఉంటాయంట. సో అది కూడా మనం ఏది మంచిది అనేది ఎంక్వైరీ చేసుకొని పెట్టుకుంటే బెటర్, పెట్టుకోవాలనుకునే వాళ్ళ కోసం చెప్తున్నాను. ఇవన్నీ కూడా మనకి కిచెన్కి సంబంధించిన ట్యాప్స్ తెలిసే ఉంటుంది కదా మీకు. కిచెన్ ట్యాప్స్ కూడా వాల్ మౌంటెడ్ ఉంటాయి, సింక్ ఉండేవి కూడా ఉంటాయి. అది కూడా మనం ముందు మనం వాల్ మౌంటెడ్ అయినా కూడా సింక్ పెట్టుకోవాలనుకున్నా కూడా ముందే ఇన్ఫర్మేషన్ ఇవ్వాలన్నమాట ప్లంబర్కి. దానికి తగ్గట్టుగా మనకి కనెక్షన్స్ అనేవి అరేంజ్ చేస్తారు. మనకు వాల్ మౌంటెడ్ అయితే పైనుంచి కనెక్షన్స్ ఇస్తాడు పైప్స్. ఒకవేళ మనకు సింక్ ద్వారా వచ్చే ట్యాప్ పెట్టుకోవాలనుకుంటే కనుక కింద నుంచి కనెక్షన్ ఇస్తాడనమాట. సో అది కూడా ముందే మనం చెప్పాలి. సో కమోడ్స్ చూసారు కదా, నాకు jaguar లో అయినా ఇక్కడైనా బ్లాక్ది భలే నచ్చింది. కానీ ఇంట్లో అందరూ ఒప్పుకోవాలి కదా బ్లాక్ అంటే, సో అందుకని ఇంకా కామ్ అయిపోయాను అనమాట నేను. ఇక ప్రైస్ రేంజెస్ విషయానికి వస్తే jaguar లో అయితే అన్నీ మినిమం టూ త్రీ థౌజండ్లోనే ఉన్నాయి. ఏదైనా కూడా మనకి ఈవెన్ షవర్ రాడ్ కూడా టూ థౌజండ్ అలానే ఉన్నాయి, థౌజండ్ ఎబోనే ఉన్నాయి చిన్న చిన్నవి కూడా. సో అందుకని ఇంకా కొన్ని అవి కొన్ని ఇవి తీసుకుందామని ఫిక్స్ అయ్యామన్నమాట. ఇంకా కొన్ని వేరే కంపెనీ కూడా తీసుకోవాల్సి వచ్చింది. సో అలా కొన్ని కొన్ని అవి కొన్ని కొన్ని ఇలా అవి ఇలా బడ్జెట్లో అలా కానిచ్చేసామన్నమాట. చెప్పాను కదా, ఇలాంటివి ఎయిట్ షవర్స్ ఇలా ఉన్నవైతే మనం ముందే చెప్పాలి, వాటికి తగ్గ డైవర్టర్స్ లోపల అరేంజ్ చేసి పెడతారు ముందుగా. సో ఇదన్నమాట వీడియో, మీ అందరికీ నచ్చే ఉంటుందని అనుకుంటున్నాను. ఈ వీడియో ఎలా అనిపించిందో తప్పకుండా కమెంట్ చేయండి. వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో రిలేటివ్స్తో షేర్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. Thank you for watching. Please subscribe for more videos.